మనందరం భారతీయ జనతా పార్టీలో ఈ పదవిలు ఏదైతే మనం స్వీకరించామో ఆ పదవిని మనం బాధ్యత కలిగిన కార్యకర్తగా పని తీసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుతా ఉన్నాను. రాష్ట్రంలో గత అనేక సంవత్సరాల నుంచి పోల్చుకుంటే భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నది, ప్రతి ఎలక్షన్స్ లో పెరుగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు రాజకీయాల్లో మనకు మార్పులు వచ్చినాయి, సాంకేతిక మార్పులు వచ్చినాయి. ఈ రోజు భారతీయ జనతా పార్టీని తెలంగాణ ప్రజలు గుర్తించాలనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఈ రోజు మనకు 8 మంది ఎమ్మెల్యేలు గెలిచినాం పార్టీ పేరు మీద, పార్టీ పేరు మీద 8 ఎంపీలు గెలిచినాం, 3 ఎమ్మెల్సీలు గెలిచినాం. గెలుపు అనేది మనకు నిరంతరంగా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఓటమి చూస్తూ ఉంటే ఇప్పుడు మనం గెలుపుని చూస్తూ ఉన్నాం. ప్రజలు మన భారతీయ జనతా పార్టీని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ దిశలో భారతీయ జనతా పార్టీ పనిచేయాలనే విషయాన్ని కూడా అందరం గుర్తుపెట్టుకోవాలి. సోనియా గాంధీ ఇచ్చింది ఆయన అంటాడు, మా చంద్రశేఖర్ గారు తీసుకొచ్చిన ఆయన అంటారు. కానీ పార్లమెంట్లో బిల్ ప్రవేశపెట్టినప్పుడు ఆ రోజు బిల్లుకు మద్దతుగా భారతీయ జనతా పార్టీ లేకపోతే తెలంగాణ బిల్లు పార్లమెంట్లో పాస్ అయ్యేది కాదు. అది కేవలం భారతీయ జనతా పార్టీ చేయబట్టి తెలంగాణ బిల్లు వచ్చింది, తెలంగాణ వచ్చిందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పార్లమెంట్లో మనం ఉండి బేషరతుగా తెలంగాణ బిల్లు సపోర్ట్ చేసినాం. కానీ బీఆర్ఎస్ నాయకులు ఇద్దరు ఉండే అప్పుడు కేసీఆర్ గారు అటెండ్ చేయలే, విజయశాంతి గారు అటెండ్ చేయలే. కేవలం BJP వాళ్ళు అటెండ్ చేసినందుకు తెలంగాణ బిల్ పాస్ అయింది, తెలంగాణ వచ్చిందనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రజలకు మరొక్కసారి చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ముందే ఇచ్చుంటే తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పటి నుంచి తెలంగాణ వచ్చేదాకా వందలాది మంది విద్యార్థులు తన యువకులు ఆత్మహత్యలు చేసుకున్నారు, అవన్నీ ఆగేది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ చావులకు కారణం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీరు తెలంగాణ తీసుకోవచ్చని చెప్తుందో అది నమ్మరాని విషయము, అది దగాతనం అని చెప్పేసి కూడా మనం చెప్తా ఉన్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏం చేసిందనే విషయాన్ని ప్రజలు చూస్తా ఉన్నారు. అప్పులు భారత ఇప్పుడు చూస్తా ఉన్నాం, వాళ్ళు అవినీతిని మనం చూసాం, విద్యార్థుల ఒక నిరుద్యోగ సమస్యలు మనం చూస్తాం, రైతుల ఒక సమస్య చూస్తా ఉన్నాం. ఏ సమస్య తీరలేదు 10 సంవత్సరాలు. కేవలం మాటలతో నడిపినటువంటి ప్రభుత్వాలు కేవలం చేతలు లేకుండా మాటలతో మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్కి ఒక అవకాశం ప్రజలు ఇచ్చారు. కానీ కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ప్రజల్ని ఈరోజు దగా చేస్తాం. దగా అనే మాట ఎందుకు అంటున్నానంటే వాళ్ళు చేసినటువంటి 3-4 డిక్లరేషన్, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, ఇంకో చోట చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్, సరూర్ నగర్లో యువ డిక్లరేషన్, ఈ డిక్లరేషన్లు పెట్టి ఏ డిక్లరేషన్ కూడా ఈరోజు పూర్తి చేయలేదు, అమలు చేయలేదు విషయాన్ని మనం గుర్తించాలి. టీచర్స్కు జీతాలు రావట్లేదు. విద్యా వ్యవస్థ మొత్తం తెలంగాణలో బస్సు పట్టిపోయింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ బస్సు పట్టిస్తే ఈరోజు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను బస్సు పట్టి చేసిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.